Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి చెన్నై తమ మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడు అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి ఆరో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ చెన్నై మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, నాలుగు వందల యాభై, ఆరు వందల, ఏడు వందలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఈ చెన్నై మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి ఏడు వందల రూపాయలు అయితే పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.